అనుకుంటా మక్క
ఇది జొన్నదే.
రైతురాగి.
మొత్తం పొగలు వెళ్తాయి, మస్తు కనబడుతుంది అసలు.
ఇప్పుడే టమాటా
టేస్ట్ కూడా మస్తు ఉంది తెలుసా? కొద్ది టమాటా చారు ఉండేది ఉండే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే ఓకే. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఇంటికి వచ్చేసిన. ఇది తెంపుతున్నా మెంతి కూర. మా ఆయన ఏమైనా తోటకూర తీసుకురమ్మంటే తోటకూర ప్లస్ కొట్టినవా ఈమె తెంపు అంటే ఇగో ఇట్లా తెంపుతుంది. కాడలు కాడలు ఊడ్చిన. మా ఆయన బట్టలు ఉండే వచ్చేసి బట్టలు ఉతికేసి ఊడ్చి ఇవి తెంపుతున్నా. కూర్చోబెట్టి
కూర్చోబెట్టు.
ఈ బకెట్ మీద నుంచి ఎక్కుతావా?
ఇక తీసుకొచ్చిన మెంతి కూర అయితే 70 రూపాయలు ఆదా కేజీ ఇచ్చిండ్రు.
చెప్తాను మా ఆయన 70 రూపాయలకి వేస్తే గింతగానం వెళ్తుంది.
మన ఇంటి దగ్గర వేసిన అంత కాదు. ఇగో ఇట్లా ఏది ఇగో.
ప్లేస్ లేదు కదా, వేయచ్చు.
ఇగో ఇగో.
ఆమెకి ఇచ్చే మొత్తం తెంపుతుంది. ఓకే.
అరే.
ఇంటలేదు అసలు. ఎందుకు బేటా?
వద్దు వద్దు, అది అయిపోయింది అది.
చపాతీ చేద్దామా మనం? అద్దు ఇట్లా తలుగుతాను. హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసిన. ఇంజక్షన్ అయితే తీసేసింది. ఇదిగోండి, కడిగినా అని వెళ్తాను బ్లడ్.
నీకేమైంది? ఏమైంది?
మట్టి అని అట్లా చేయవు, మట్టి పడుతుంది మళ్ళా.
కడగ, మంచిగా కడిగితే అయిపోద్ది.
కడిగినా కూడా ఉంటుంది చిన్న చిన్న. ఇగో ఇది పొక్కల జాలి కొన్నా నేను ఎంటికలతోటి. బాగా హెయిర్స్ పోతున్నాయి. ఇదైతే కొన్నా. గిన్ని గిన్ని ఉండే మొత్తం జమ చేసినాయి, ఇచ్చింది ఆమె. ఎందుకు బేటా? డాడీ ఏం చెప్తాడు? 70 రూపాయలు అర కేజీ అని చెప్తాడు. అందరు హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. అందరూ బాగున్నారా అను. బాగున్నారా రా, బాగున్నారా అను.
<laughs>
నేను బాగున్నా. పాట పాడుతాంది.
ఏం చేస్తున్నావు నువ్వు?
తాత ఇగో మిరపకాయలు ఏరిండు, అక్కడ పెట్టిండు. టైం కాలేదు కానీ ఆయన పని చేసి అక్కడ పెట్టి. అట్లా చేయొద్దు. ఏంది చూపెడతాను చూడు,
అని చెప్పు. ఏడా ఏడా పోయి
చూపెడతాను. ఇంజక్షన్ ఎట్లా వేసిండు? సూది సూది. నేను ఉస్స అంటే ఈమె ఏడ్చింది పాపం. సూది ఎక్కడ వేసిండు బేటా? మంచిగా తెంపుండ్రి, అట్టిగా వేస్ట్ చేయకుండా. తోటకూర కూడా తీసుకొచ్చిండు. ఇది తోటకూర పొద్దున్న అవుతుంది, ఇది ఇప్పుడు అవుతుంది అని చేస్తున్నా. ఇగో ఈమె పాడు చేస్తాంది.
చేస్తాను.
బంద్ చేయి.
ఖరాబ్ చేయకు, కూర మంచిగా ఉండదు మరి అట్లా చేస్తే.
ఉండే మేడం, ఉండే.
భుజాలని
పోయాలి గట్టిగా పోయాలి.
టైం ఎంత అవుతుంది?
3 అవుతుంది.
నాకు కానీ తగ్గింది.
తగ్గింది. తగ్గింది.
జ్వరం అయితే ఇక తగ్గింది, కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ఇక మంచిగా తింటే అయిపోయా అని చెప్పిండు డాక్టర్.
నువ్వు తినాలి కదా నువ్వు.
తింటా కదా, తింటాను.
ఇట్లా పడేది బేట, ఏం చేస్తున్నావు?
అయ్యో కొడతా మరి నిన్ను కృతిక, అక్కడ కసు చేయకు, ఇప్పుడే ఊడ్చిన కదా. సాయంత్రం అయితే అయిపోయింది. ఇక మా ఆయన అయితే మిర్చీలు చేయడం స్టార్ట్ చేసిండు. ఆల్రెడీ ఒక వాయి తీసేసినావు కదా, జరుగును నువ్వు జరిగితే ఎట్లా నేను ఇదిగోండి మిరపకాయలు ఇవైతే కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాడు. మిర్చి అన్న వాళ్ళకి వేసిస్తారేమో. కొత్తిమీర కూడానా? మసాలా ఎడబెట్టిన ఆ పేపర్లో నేనే పెట్టిన. మళ్ళీ వేస్తావా? తర్వాత వేస్తావా? చలి ఇప్పుడు నుంచే స్టార్ట్ అయింది ఇక. మా ఆయనకి చలి వేయదు, ఎందుకంటే పొయ్యి దగ్గర ఉంటాడు కదా, చలి వేయట్లేదు అంటాడు. తర్వాత ఇక కాలు చేతులు కడుక్కున్న తర్వాత చలి వేస్తుంది అంటాడు. ఇగో ఆమె అక్కడ దుడ్డు పట్టుకొని ఊగుతాంది. కృతిక ఇటు రా అద్దు. మా చైత్ర పాప అయితే వచ్చేసింది స్కూల్ నుంచి. ఇక ఆమె కచ్చలాలు పోతున్నాయి కదా, హోంవర్క్ చేసుకుంటాను ఆమె. కచ్చలాలు ఇప్పుడు పోతాను. ఇక చేన్ల నుంచి ఇప్పుడు ఇప్పుడు వస్తాను మెల్లగా. పత్తులేరి కాయలు తెంపి, కందికాయలు, చిక్కుడుకాయలు, అనపకాయలు. కృతిక ఇట్రా నువ్వు. వీళ్ళైతే అన్నం తింటున్నారు. హోంవర్క్ అయిందా చైతు? హోంవర్క్ అయిన తర్వాత తింటున్నారు. మెంతి కూర అయితే చేసిన, ఇగో ఆమె చూపెడతా. తింటున్నావా? రేపు కూడా మెంతేనా? రేపు తోటకూర చేద్దాం. తినుండ్రి ఫస్ట్. కృతిక తిను ఫస్ట్. తినా అన్నది, వాళ్ళ ఇంట్లో కూర తెమ్మన్నది. ఇక వాళ్ళ ఇంట్లో కూడా ఉడకలేదు, ఇప్పుడే చేను నుంచి వచ్చిందనమాట. ఇక ఎట్లనో నాడించేసరికి తింటుంది. బాగుందా? ఎట్లున్నది? మెల్లగా తిను. కలిపిచ్చేసిన ఇద్దరికి, తింటున్నారు ఇక.
ఇప్పుడైతే ఇక అన్నం తినడానికి కూర్చున్నాము. ఇగో ఏమైతే అన్నం తిన్నది ఆల్రెడీ. ఇగో మేమైతే ఇక లోపల కూర్చున్నాం, మంచాలు వేసింది, చలి పెడుతుంది మొత్తం. మాడైతే అన్నం వండేసింది. ఈ బజ్జీలు అయితే కొద్దిగా పాప కోసం వేసిన కొన్ని, అక్కడ కొన్ని ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టేసినట్టు. ఇదైతే మెంతి కూర మా చేసింది. ఇంకోటి ఏంటంటే మా ఇంటి పక్కలు ఇచ్చారు అనమాట. చూడండి, ఆవాలది తోటకూర అన్నట్టు, ఆకులది ఆవాలు ఆవాలు ఉంటాయి కదా చెట్లది, మౌర్య మౌర్య అంటారు మా దాంట్లో.
ఆవాలు ఉంటాయి కదా, వాటి చెట్ల ఆకులు తెంపి.
వాటి అయితే మొత్తం సలాడ్ లెక్క మస్తు చేసిండ్రు. ఏం చిన్న ఇది గోధుమ, ఇది గోధుమ అంటున్నా సారీ, జొన్నదా లేకపోతే మక్కదా?
గోధుమ కాదు, జొన్నది అనుకుంటా.
జొన్నదా? ఎంత వేడిగా ఉంది అసలు, మస్తున్నది చూడడానికి మస్తు కనబడుతుంది. టేస్ట్ ఎట్లా ఉన్నదో తెలియదు. మా ఇంటి పక్కన తెచ్చింది, బాగా నచ్చింది. నాకు కృతిగా పడినాం. నాకు మా భార్యకైతే ఇద్దరికి అయిపోతుంది, పియ్యకు నాకైతే. బా చాలా చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇది. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. చూడండి ఎట్లా ఉందో. కావాలి నాకు అది బాగా చలి పెడుతుంది. ఇప్పుడైతే ఇప్పుడు వరకు అయితే బజ్జీలు గిజ్జీలు చేసి వచ్చిన కదా, ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు తింటే కామెంట్ చేయండి. కొద్దిగా లైట్గా అయితే చేదు కనిపిస్తుంది కొద్దిగా. నేను మాత్రం సూపర్ సూపర్ టేస్ట్ ఉంది, కొద్దిగా చేదు ఉంది అంతే.
ఇగో మేమైతే ఇప్పుడు కాలు చేతులు కడుక్కొని వచ్చినాం. ఆ లోపే మా ఆయన అన్ని సిద్ధం చేసి పెట్టిండు. ఇక
ఇది
తిను, సరే తిను.
అది ఆల్రెడీ తిన్నా నేను కొద్దిగా.
అంత తినను, అంత తింటే కడుపే నొప్పి లేస్తుంది, పొద్దున్నే పోతాం.
ఎందుకు అట్లా?
ఇప్పుడు డైజెషన్ అవుతుందా? జొన్నది జొన్నది కాదేమో, మక్కది అనుకుంటా. మక్క రైతురాగి మరి
ఇదే జొన్నదే మొత్తం పొగలు వెళ్తాయి, మస్తు కనబడుతుంది అసలు.
ఇప్పుడే టమాటా చారు వండిరు,
టేస్ట్ కూడా మస్తు ఉన్నది తెలుసా. కొద్ది టమాటా చారు ఉండేది ఉండే అదిరిపోతుండే అసలు.
సూపర్.
ఏమైంది బేటా, తినావా? ఇది తింటా మరి?
తిన్నా, నువ్వు తిననే తిన.
ఇది నేను అస్సలు తినాను,
ఇగో మంచిగా ఉండదు.
నువ్వు తినకట్టి మళ్ళీ.
ఫస్టే నేను తినకపోతే మిగులుతుంది అంటున్నా.
అక్కడ చూడు, అక్కడ చూడేవో
ఏం కావాలా?
నాన్నట ఇది చేదు ఉన్నది. యా
అది ఆకు ముదిరిందేమో,
టమాటా చట్నీ ఉంటే మాత్రం
సూపర్ ఉంటుండే. మీరు ఎప్పుడైనా చేసుకొని తిని ఉంటే కామెంట్ చేయండి. చాలా వరకు తిని ఉండరు. మా సైడ్ ఇప్పుడు ఆవాలు పోస్తారనమాట. కలుపు కాదు, పత్తి పోతారు కదా, కొన్ని కొన్ని చోట్ల ఆవాల చెట్లు ఉంటాయి, వాటి తెంపి చేస్తారనమాట. అది
ఏదా
ఆ కూర పవ్వ
పవ్వా
అప్పుడే తినాని ఒర్రింది. అది అట అన్నమట.
ఏది? ఇదే.
ఇదేనా? మేస్త్రి వాళ్ళ ఇంట్లో మేస్త్రి.
అది మెంతి కూర మిస్ చేయాలి మరి, ఏమైనా అవుతుందేమో.
ఏం కాదు, నీకు ఫస్ట్ పని వేడి ఉన్నది బేటా. గింజలు మనకు లేవు.
అటైతే మంచాలు వేసింది మావిడ.
మక్క నూకాలనుకుంటా.
ఇప్పుడు మాట వెళ్తుంది, ఇంత చలి పెట్టింది.
ఫుల్ చలి పెడుతుంది బయట. నా స్వెటర్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మర్చిపోయి వచ్చి నేను. పొద్దున్నది నాకు ఇక.
అది వేసుకో.
నీది వేసుకునే పనే చేయరాదు నాకు. లూజ్ లూజ్ ఉంటుంది. కాదు, నీది అప్పటిది టీ షర్ట్ ఉన్నది కదా, టీ షర్ట్ లాంటిది, అది వేసుకుంటా.
వేసుకో.
చెవులకు కట్టుకుంటే అయిపోయింది. చెవులకు అయితే కంపల్సరీ నేను కట్టుకోవాలా, లేకుంటే నాకు హెడ్డేక్ వస్తుంది బాగా, తలనొస్తుంది చల్లటి గాలిపోయి.
ఎట్లా మేడం బజ్జీలు? బగ్గుందా?
బాగుంది.
చేతులు రా బేట, తిన్నారా నువ్వు?
తినాలి. మిర్చి తీసి తింటాను.
మిర్చి గిరాకీ మంచిగా అయింది ఫ్రెండ్స్, మంచిగా మొత్తం మిర్చిలు అయితే అయిపోయినాయి.
ఎంత అయింది మొత్తం?
200 కావచ్చు.
ఇటు.
నేను తింటున్నాను, నాదే తింటాను. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
ఈరోజు మా ఆయన చెప్తాను, అటు మంచాలు వేసినామని ఇక్కడే మా ఆయన వేసిండు. వాళ్ళు పండుకుంటా అన్నారు అప్పుడే. ఇగో అటు షిఫ్ట్ అవుతాం.
ఏమే? ఏడా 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 వస్తావు?
బాయ్ చెప్పు నువ్వు కృతిక, బాయ్ చెప్పండి, పళ్ళెం పారెత్తది. ఇగో మా ఆయన అదే తింటున్నాడు ఇక, అన్నం వేసుకోలే.
మా
తెల్లని
ఏమన్నా మేడం?
నువ్వు అట తగులుతుంది ఇక, మండిపోస్తావు అట.
తిను.
బాయ్ చెప్పు ఇద్దరు కలిసి.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాం, బాయ్ బాయ్ చెప్పు.
మా చేతు అక్కడ కప్పుకొని పండుకొని ఉన్నా చూడు. బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం కూడా. మీరు కూడా ఇలాంటి అన్నం తినే ఉంటే కామెంట్ చేయండి.